రంగారెడ్డి జిల్లా ఆంధోల్ మండలం డాకురు గ్రామంలో పసుక పండగ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో పాల్గొన్నారు తెలంగాణ రాష్ట వైద్య ఆరోగ్యశాఖ సైన్స్ టెక్నాలజీ శాఖ వర్యులు శ్రీ దామోదర రాజనరసింహ गेमपीरी कुल्लू हल्ली री बन्डालो गेमपीरी कुल्लू हल्ली री बन्डालो रीनी मेडाले ना येशिया रीनी मेडाले अन्त <muchas>

చాలా అవినావ భావ సంబంధం సార్ గారికి మినిస్టర్ సార్ గారికి ఉన్నదానికి అనుగ్రహించి ఇంతవరకు మీరు అద్భుతమైన సందేశం ద్వారా మాతో మాట్లాడిన విధానం బట్టి వందనాలు ఇదిగో మా మధ్యలోకి ఆహ్వానించబడ్డ దైవ తండ్రి ఇదిగో సేవకులైన వారందరి కొరకులు అలాగే ఇదిగో తండ్రి అయా తండ్రి అయ్యా మంత్రి వరి దామోదర్ సార్ గారిని బట్టి వారి టీం అంతటి బట్టి చేరి వచ్చిన బిడ్డలందరి బట్టి వండు ఏసు నామములో ఇదిగో ఈ ప్రాంతంలో రక్షణ లేని వారు ఎవరైనా ఉంటే ఈ రాజున తండ్రి నీవు రక్షణ గుర్తించి వారి ప్రతి పాపమును తండ్రి రక్తములో కడుక్కొని తండ్రి మీరు కృప చూపించాలని వారి విత్తన కానుకలను బట్టి వారందరి కూడా సమృద్ధిగా దీవించవలసిందని కోరుతూ పరిశుద్ధ నామన్నా తండ్రి పాస్టర్ డేవిడ్ బాలరాజ్ గారి నాయకత్వంలో మిగతా పాస్టర్లు అశోక్ పాస్టర్ తిమోతి పాస్టర్ దిలీప్ పాస్టర్ అందరు కలిసి ఈ పసక పండుగ వన భోజనాలు జన్మడు ప్రాఫిట్ ఓ కారణంతో ఈ ప్రపంచానికి కారణం ఏంది అంటే తన జాతి వారిని ఈజిప్ట్ ఈజిప్ట్లో బందీలుగా ఉన్నారు వాళ్ళని విముక్తి చేయాలి లిబరేట్ చేయాలి బానిసత్వం నుంచి లిబరేట్ చేయాలి విముక్తులు చేయాలి ప్రతిసారి మోజుపై ఫార్ అడిగితే ఒప్పుకోడు ప్రతిసారి ఆ ఈజిప్ట్ లో ఉన్న ప్రతి ఒక్క ఇంటిని శాపిస్తాడు భగవంతుడు ఏంజిల్ ఆఫ్ డెత్ అంటాం మనం ప్రతి ఇంటిని తాకుతూ పోతుంది ఎక్కడైతే లేదా గురె రక్తంతో ఆ కడప చిహ్నంగా ఉన్నదో ఆ ఇంటిని తాకకుండా ముందు పోతుంది పదోసారి ఇదే జరుగుతుంది ఆ తర్వాత ఫార్మ చెప్తాడు సమ్మెల్ని విముక్తి చేస్తున్నా మీరు ఒకటి అని చెప్పి అప్పుడు నైలు నది జీవా నది నైలు మన గంగా నది ఎలానో మన కృష్ణా గోదావరి నదిలో చాలా పెద్ద నది ప్రపంచంలో నైలు నది ఆ నైలు నదిని దాటుకుంటూ తన ముందుండి తన ప్రజలని తన జాతి ప్రజలని అందరినీ తీసుకొని నైలు నది దాటి ముందుకొచ్చి ఆ తర్వాత సుమారు నలభై సంవత్సరాలు ఆ ఎడారిలో జీవిస్తాడు మౌంట్ సినాయ్ అని చెప్పి ఒక పర్వతం ఉన్నది ఆ పర్వతంలో భగవంతుడు నేరుగా మాట్లాడతాడు మోసిస్తుంది ఆ టెన్ కమాండ్మెంట్ ఇస్తాడు ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే పాస్మూర్తి భగవంతుని నీలలో ఎంతో గొప్పగా ఉంటాయి భగవంతు ఏ రకంగా మనం విశ్వసించాలి ఎవరిబడి దిస్ కిరీటి దామరాజు లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు సైరా టీవీ ఓ సైరా